అంటే మేము అరే వీళ్ళని చూసి నేను నేర్చుకోవాలి అనే విధంగా మన బ్రతుకుండాలి. తెస్సలోనిక సంఘం వాళ్ళు అన్యులు, ఓకే, భయంకరమైన విగ్రహారాధికులు. అలాంటి విగ్రహాన్ని విడిచిపెట్టి నిజ దేవుని తెలుసుకుని వచ్చి వారి జీవితాలు అద్భుతంగా మార్చబడి వారు విశ్వాసంలో కొనసాగుతున్నప్పుడు వారిని చూసి అనేక మంది చుట్టుపక్కల వాళ్ళు మారు మనసు పొందుతా ఉన్నారు. అదే మాదిరి అయిన జీవితం. మనం కూడా మనం ఉన్నటువంటి ప్లేస్లో, మనం నివసించిన ప్రాంతంలో, మనం పనిచేసే స్థలాల్లో, మనం చదువుకునే కాలేజీలలో ఎలా ఉండాలి? మాదిరికరంగా ఉండాలి. మనం చూసిన వాళ్ళు వీళ్ళు నిజమైన క్రైస్తవులు, నిజమైన విశ్వాసులు అని చెప్పగలిగే విధంగా ఉండాలి. సో తర్వాత వీళ్ళ గురించి మనం ఆలోచించినప్పుడు సో ప్రకటించే సంఘం ఉన్నారు, మాదిరైన సంఘంగా ఉన్నారు, తర్వాత సాక్ష్యాన్ని చూపించిన సంఘంగా కూడా ఉంటా ఉన్నారు. ఓకే, వాళ్ళ సాక్ష్యము చాలా గొప్పది. ఎందుకంటే ఆ సాక్ష్యము చుట్టుపక్కల ప్రదేశాలకు అన్నిటి కూడా వ్యాప్తి చెందింది. తద్వారా అనేక మంది ప్రభు దగ్గరికి వస్తూ ఉన్నారు. తర్వాత వీళ్ళకు ప్రకటించబడిన సువార్త ఎలాంటంటేనా, it's a powerful gospel. సువార్త వీళ్ళకు వచ్చింది. ఏ సువార్త ద్వారా వీళ్ళు రక్షింపబడతారు తెలుసా? కేవలం ఏదో మాటలతో చెప్పే సువార్త కాదు, కానీ అది శక్తితో కూడింది. అందుకే పౌలు అంటా ఉన్నాడు, ఎంత చక్కగా చూస్తున్నాడు అని 4-5 వచనాల్లో, మీరు ఏర్పరచబడిన సంగతి అనగా మా సువార్త మాటతో మాత్రం కాక శక్తితోనూ పరిశుద్ధాత్మతోనూ సంపూర్ణ నిశ్చయతను మీ యొద్దకు వచ్చింది. సో సువార్త ఎలాగ మనం ప్రకటించాలి? శక్తితో ప్రకటించాలి. ఎందుకంటే మన దగ్గర వచ్చిన సువార్త ఈరోజు ఇక్కడ మీరందరూ కూడా కూర్చొని, మనందరూ కూడా కూర్చొని దేవుణ్ణి ఆరాధిస్తున్నామంటే ఏంటి? ఒక శక్తివంతమైన సువార్త మనలో పనిచేసింది, సువార్త మనలో కార్యము చేసింది. అందుకే ఆ కొరింథీయులకు రాసిన పత్రిక పౌలు అంటాడు, సువార్త బంధింపబడి ఉండలేదంటాడు. సువార్త బంధింపబడి ఉండలేదు. నేను ఎప్పుడు రోజు నా ప్రార్థన, ఉదయం లేస్తూ నేను చేసే ప్రార్థన ఏంటి తెలుసా? మరి ప్రపంచం అంతటి కోసం ప్రార్థన చేస్తూ ఉంటాను. అప్పుడు నేను ఈ విషయాన్ని గుర్తు చేసుకుంటాను. మనకు ప్రపంచం పటంలో చూసినప్పుడు 10/40 విండో అని ఒకటి ఉంటుంది. 10/40 అంటే 10 డిగ్రీల అక్షాంశము, 40 డిగ్రీల రేఖాంశంలో కొన్ని దేశాలు వస్తాయి. ఆ దేశాలకు సువార్త ఇప్పటికీ అందలేదు. అవన్నీ కూడా ఇస్లాం దేశాలు, హిందూ దేశాలు, బౌద్ధ దేశాలు, తర్వాత దేవుడు అంటే నమ్మనటువంటి దేశాలు ఉన్నాయి ఆ బెల్ట్లో. సో వాటి కోసం రోజు ప్రార్థన చేస్తాను. చేస్తూ నేను ఈ మాట జ్ఞాపకం చేసుకుంటాను. నేను తెలుసా, దేవా నీ సువార్త బంధింపబడి ఉండలేదు. ఎందుకంటే ఎంత సువార్తకు ద్వారాలు మూసినా కానీ ఖచ్చితంగా నువ్వు సువార్త నాకు తీసుకొని వెళ్తావు. అవునా? ఒకప్పుడు రష్యా దేశం కమ్యూనిస్టు దేశం, కానీ ఈరోజు అనేక మంది క్రైస్తవ విశ్వాసులు అక్కడ ఉన్నారు. చైనా కమ్యూనిస్ట్ దేశం, ఈరోజు చైనాలో అనేక మంది క్రైస్తవులు అక్కడ ఉంటా ఉన్నారు. కారణం ఏంటి? సువార్త బంధింపబడి ఉండలేదు. ఎందుకంటే సువార్తలో శక్తి ఉంది. అవునా? సువార్త శక్తి. పౌలు రాసిన ఒక మాట చదువుకుందాం. కొరింథీ రాసిన మొదటి పత్రిక, కొరింథీ రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయం ఒకసారి మనం చూసినప్పుడు సువార్త అనేది మొదటి కొరింథీ రాసిన పత్రిక మొదటి అధ్యాయము 17, 18 వచనాలు.
బాప్తీసమిచ్చుటకు క్రీస్తు నన్ను పంపలేదు, కానీ క్రీస్తు యొక్క సిలువ వ్యర్థం కాకుండానట్లు వాక్చాతుర్యం లేకుండా సువార్త ప్రకటించుటకే ఆయన నన్ను పంపెను. సిలువను గూర్చిన వార్త నశించుతున్న వారికి వెర్రితనము, కానీ రక్షింపబడుతున్న మనకు దేవుని శక్తి.
ఏంటంటే సువార్త దేవుని యొక్క శక్తి. సో రక్షింపబడుతున్న మనకు అది దేవుని శక్తి, నశించిన వారికి అది వెరితనంగా ఉంటుంది. అవును, ఈరోజు మన సువార్త ప్రకటిస్తున్నారు, కొంతమంది వెర్రిగా మనల్ని గేలి చేస్తూ ఉంటారు, అవమానపరుస్తారు, అవునా, కొడతారు, తిడతారు, అది వాళ్ళకి వెరితనం. కానీ రక్షింపబడుతున్న మనకు ఏంటిదంటే సువార్త దేవుని యొక్క శక్తి. సువార్త మనలో కార్యం జరిగిస్తుంది. ఆ సువార్త చేత ఈ తెస్సలోనిక సంఘం సంధించబడింది. కాబట్టి మనం కూడా అలాంటి శక్తివంతంగా సువార్తను ప్రకటించాలి. తర్వాత మనం చూసినప్పుడు ఇక వీళ్ళ యొక్క ముఖ్య ప్రాముఖ్యమైన లక్షణం 6వ వచనం ఇంకొకటి ఉంది. పరిశుద్ధ ఆత్మలో కలుగు ఆనందంతో గొప్ప ఉపద్రవం ఉంది, మీరు వాక్యం అంగీకరించి మమ్మును ప్రభువును పోలి నడుచుకునేవాళ్ళు. సో ఇంకొక లక్షణం ఏంటి? ప్రభువును పోలి నడుచుకునే జీవితం. ప్రభువును పోలి నడుచుకునే జీవితం. మొదటేమో విశ్వాసంతో కూడిన పనిని కొనసాగిస్తూ ఉన్నారు, తర్వాత వచ్చేసి ప్రేమతో కూడిన ప్రయాసం కలిగి ఉన్నారు, తర్వాత సువార్తను ప్రకటిస్తూ ఉన్నారు, తర్వాత వచ్చేసి మాదిరికైన జీవితాన్ని కలిగి ఉన్నారు, సాక్ష్యాన్ని కలిగి ఉన్నారు, ఇప్పుడు ప్రభువును పోలి జీవిస్తూ ఉన్నారు. సో విశ్వాసంలోకి వచ్చిన తర్వాత ఇక వాళ్ళ పాత బ్రతుకులు పోయినాయి. ఇప్పుడు ఎవరిని పోలి నడుస్తున్నారు వాళ్ళు? ప్రభువును మమ్మును అంటున్నాడు పౌలు. సో పౌలు వాళ్ళ దగ్గర ఎంతకాలం ఉన్నాడు? కేవలం మూడే మూడు వారాలు. చూడండి ప్రియులారా, పౌలు వాళ్ళ దగ్గర మూడే మూడు వారాలు ఉన్నాడు. అయితే ఆ 3 వారాల్లోనే వాళ్ళ జీవితం ఏంటో చూపించగలిగినారు. ఆ 3 వారాల్లో తెస్సలోనిక సంఘం అంతా కూడా పౌలు యొక్క జీవితాన్ని బాగా క్షుణ్ణంగా స్టడీ చేసినారు. అప్పుడు ఓహో, ఈయన ఎలాంటి జీవితం మేము కూడా జీవించాలి అని చెప్పేసి పౌలును పోలి నడుచుకున్నారు, ప్రభువుని పోలి నడుచుకున్నారు. అందుకే పౌలు ఒక స్టేట్మెంట్ ఇస్తాడు, పవర్ఫుల్ స్టేట్మెంట్ ఇస్తాడు బైబిల్లో. ఏంటి? నేను క్రీస్తుని పోలి నడుచుకున్న ప్రకారం మీరు నన్ను పోలి నడుచుకొని అంటారు. ఆ విధంగా చెప్పాలంటే ఎంత ధైర్యం ఉండాలి కదా, ఎంత చక్కగా జీవించాలి కదా. ఓకే, సో పౌలు అలా జీవిస్తున్నాడు కాబట్టి తను చెప్పగలిగాడు. అలా జీవిస్తున్నాడు కాబట్టి ఆయన చూసి తెస్సలోనిక సంఘము జీవిస్తుంది. వీళ్ళు పౌలును ప్రభువును పోలి నడుచుకునే జీవితం. మనం కూడా మన జీవితాల్లో ప్రభువును పోలి మనం నడుచుకునేటువంటి జీవితాలను కలిగి ఉండాలి. అన్ని విషయాల్లో ఆయన పోలి ఓకే మనము నడుచుకోవాలి. అనేక విషయాల్లో నాకు ఒకటి చాలా దుఃఖకరమైన విషయం ఏంటంటే, సో ఈరోజు నిన్న రాత్రి నేను ఒక వాట్సాప్లో కొన్ని చూస్తాను అనమాట. నా ఫ్రెండ్ వాళ్ళ అక్క కూతురు అమ్మాయి ఎంత విశ్వాసంలో పెరిగిందంటేనా అంత చక్కగా పెరిగింది. అయితే ఆమె వివాహ విషయంలో తప్పిపోయింది. తప్పిపోయేసి ఒక అబ్బాయిని పెళ్లి చేసుకుంది. నేను చూస్తా ఉన్న అబ్బాయికి కాళ్ళకు అన్ని దారాలు కట్టుకున్నాను అనమాట. నాకు ఎంత బాధేసిందంటే చాలా బాధేసింది. అరే చక్కగా ప్రభు నమ్మింది, విశ్వాసంలో ఉండింది, కానీ విశ్వాసంలో పడిపోయింది. అంటే ప్రభుని పోలి నడుచుకునే జీవితంలో లేదు. తద్వారా మ్యారేజ్లో పడిపోయింది. ప్రియులారా, మనం కూడా చాలాసార్లు మనము ఉద్యోగ విషయంలోనూ వివాహ విషయంలోనూ మరి చాలాసార్లు మనం పడిపోతూ ఉంటాం. ఉద్యోగం కోసం లంచం ఇవ్వడం కానీ, ఉద్యోగం కోసం అక్రమ పద్ధతులు పాటించడం కానీ చేస్తూ ఉంటాం. వివాహ విషయంలో కూడా ప్రభు యొక్క సన్నిధిని కనిపెట్టి ప్రభు చిత్తంలో ఎవరైతే ఉన్నారో వాళ్ళని వివాహం చేసుకునేటువంటి విషయంలో చాలామంది తప్పిపోతూ ఉన్నారు. ఈ కాలం అనేక మంది డబ్బుకు, ఆ తర్వాత ఉద్యోగానికి, అందానికి ఎక్కువగా ప్రాముఖ్యతనిస్తూ ఉన్నారు. తద్వారా చాలామంది విశ్వాసం తొలగిపోతూ ఉన్నారు. కానీ వీళ్ళు ఎలా ఉన్నారంట, అన్ని విషయాల ప్రభువుని పోలి నడుచుకుంటూ ఉన్నారు. సో అలాగా ఎంతో చక్కటి జీవితాన్ని మనం వీళ్ళ నుంచి నేర్చుకోవచ్చు. సో మనం కూడా ఈ తెస్సలోనిక సంఘంలాగా క్రీస్తుని పోలి, తర్వాత పౌలుని పోలి మనం నడుచుకుంటే వారంగా ఉండాలి. చివరిగా ఒక మాట చెప్పి మనం క్లోజ్ చేసుకుందాం. సో చివరి మాట ఏంటంటే, నిరీక్షణతో కూడినటువంటి ఓర్పు వాళ్ళకుంది. యేసుక్రీస్తునందలి నిరీక్షణతో కూడిన మీ ఓర్పు అని చెప్పి చివరిగా ఒక మాట చెప్తారు 10వ వచనంలో. దేవుడు మృతులో నుండి లేపిన యేసు అనగా రాబో ఉగ్రత నుండి మనల్ని తప్పించున్న ఆయన కుమారుని యేసు పరలోకము నుండి వచ్చునని ఎదురు చూచుటకును మీరు ఎలాగూ దేవుని వైపున తిరుగుతారో ఆ సంగతి వారే తెలియదు. వీళ్ళు ఎవరంట? ఎదురు చూచే సంఘం. సో ఎలా ఎదురు చూస్తున్నారు? నిరీక్షణతో ఎదురు చూస్తున్నారు. అంటే they have a hope for the future. భవిష్యత్తు గురించి వాళ్ళకు ఒక నిరీక్షణ ఉంది. ఏంటి ఆ నిరీక్షణ? ఏంటి ఆ నిరీక్షణ? మా ప్రభు వస్తాడు, మమ్మల్ని తీసుకొని వెళ్తాడు. అంటే ఒకసారి మనం ఆలోచిస్తే ఎంత సిద్ధపాటు కలిగి ఉన్నారు కదా వీళ్ళు. చిన్న సంఘము, చాలా తక్కువ వయసు ఉన్న సంఘం, అంటే రీసెంట్గా వాళ్ళు మారుమనసు పొందిన సంఘం అనమాట. సో ఇలాంటి తక్కువ వ్యవధిలోనే ప్రభు నమ్మారు, ప్రభు నమ్మి చక్కగా జీవిస్తూ ఉన్నారు. మరి వారి నిరీక్షణ ఎలా ఉందంటేనా, ఒకనొక రోజు ప్రభు వస్తాడు, ఉగ్రతను మేము తప్పిస్తాడు, మమ్మల్ని అందరూ కూడా ఆయనతో కూడా తీసుకొని వెళ్తాడు. సో ఉగ్రత నుంచి తప్పించే దేవుడు మాకున్నాడు అనే గొప్ప నిరీక్షణ వాళ్ళకు ఉంది. ప్రియులారా చూడండి, అంత కష్ట పరిస్థితుల్లో ఒకవైపు శ్రమలు, రోమా చక్రవర్తి వీళ్ళని ఎంతగానో వేధిస్తా ఉన్నాడు, కొంతమంది తీసుకుని వెళ్ళిపోయి కొరడాలతో కొట్టిస్తా ఉన్నాడు, కొంతమంది చంపిస్తా ఉన్నాడు, కొంతమంది నిష్కారణంగా తీసుకుని చంపిస్తున్నారు. తెస్సలోనిక సంఘంలో అనేక మంది చనిపోతా ఉన్నారు నిష్కారణంగా. అందుకే వాళ్ళు నిష్కారణంగా చనిపోతా ఉంటే వాళ్ళు ఒకలాంటి భయం కలిగిందనమాట, మాకెందుకు ఇలాంటి శ్రమలు. అయినా కానీ వాళ్ళు విశ్వాసం విడిచిపెట్టలే. వాళ్ళు బలపరిచేదానికోసము పౌలు ఇదే తెస్సలోనిక రాసిన పత్రిక 4వ అధ్యాయం మొదటి వచనం రాస్తాడు, మీరు నిరీక్షణ లేని ఇతరుల వలె. చూడండి, ఇదే తెస్సలోనిక రాసిన పత్రిక 4వ అధ్యాయము 13వ వచనం, 13వ వచనం, 4:13.
నిరీక్షణ లేని ఇతరుల వలె మీరు దుఃఖపడకుండు నిమిత్తము నిద్రించుతున్న వారిని గూర్చి మీకు తెలియకుండుట మాకు ఇష్టం లేదు. యేసు మృతి పొంది తిరిగి లేచెనని మనం నమ్మిన యెడల అదే ప్రకారం యేసునందు నిద్రించిన వారిని దేవుడు ఆయనతో వెంటబెట్టుకొని వచ్చును.
చాలు. సో చూడండి, వీళ్ళు సువార్త ప్రకటిస్తూ ఉన్నప్పుడు, ఈ విధంగా విశ్వాసంలో జీవిస్తున్నప్పుడు వీళ్ళకి శ్రమలు వచ్చాయి, కష్టాలు వచ్చాయి, కొంతమంది చంపబడతా ఉన్నారు. ఆ సమయంలో వీళ్ళు కొద్దిగా భయపడతా ఉన్నారు. సో వాళ్ళ భయం తీసేదాని కొరకు, వాళ్ళకు ఇంకా విశ్వాసంలో బలపరిచేదాని కొరకు పౌలు మాట్లాడుతున్నాడు, మీరు నిరీక్షణ ఇతరుల వలె ఉండొద్దండి. ఎందుకంటే చనిపోయిన వారు, క్రీస్తునందు మృతులైండి చనిపోయిన వారు మొదట లేస్తారు. మరి దేవుడు వచ్చినప్పుడు వాళ్ళని తనతో కూడా తీసుకొని వస్తాడు. ఆ నిరీక్షణ మీకుంది అని పౌలు చెప్తున్నాడు. ఎప్పుడైతే పౌలు మాటలు వీళ్ళు పట్టుకున్నారో నిరీక్షణ కలిగి వీళ్ళు ఎదురు చూస్తూ ఉన్నారు. సో ఎంత మంచి సంఘం కదా. సో నిరీక్షణతో వాళ్ళు ఎదురు చూస్తా సంఘంగా ఉంటా ఉంది, నిరీక్షణతో కూడా సంఘంగా ఉంటా ఉంది. సో మనకు కూడా ఈ సమయంలో అటు నిరీక్షణ కలిగి ఉండాలి అని పౌలు మనతో హెచ్చరిస్తూ ఉన్నాడు. ప్రియులారా, మరి మనం జ్ఞాపకం చేసుకుందాం, తెస్సలోనిక సంఘము చాలా చిన్న సంఘము. ఓకే, అన్య మతం నుంచి వచ్చినటువంటి వాళ్ళు ప్రభు నమ్మారు, అయితే బలముగా విశ్వాసంలో జీవిస్తున్నారు, ఆయన పోలి నడుచుకుంటా ఉన్నారు, అన్ని సువార్త ప్రకటిస్తూ ఉన్నారు, ప్రేమలో ముందు ఉంటా ఉన్నారు, విశ్వాసంలో ముందు ఉంటా ఉన్నారు, సువార్త పరిచయల వాళ్ళ ముందు ఉంటా ఉన్నారు. ఇన్ని లక్షణాలు ఉంటాయి తెస్సలోనిక సంఘం మనకు ఒక మాదిరి సంఘంగా ఉండడంలో ఆశ్చర్యమైతే లేదు. కాబట్టి మనం తెస్సలోనిక సంఘాన్ని మాదిరిగా తీసుకొని మనం కూడా ఇలాగ జీవించడానికి మన దేవుని అడగాలి. సో దానికోసం మనం ప్రయాసపడాలి. దేవా, నన్ను ఎందుకోసం నువ్వు రక్షించుకున్నావు? ఏ విధంగా అయితే తెస్సలోనిక సంఘం ఏర్పరచబడిందో ఇక్కడ కూర్చొని మనందరం కూడా ఏర్పరచబడిన వారని నేను నమ్మకంగా చెప్తాను. ఎందుకంటే దేవుడు ఏర్పాటు చేసుకోకుండా ఉండితే ఇక్కడ మనం ఉండేవాళ్ళమే కాదు. అందుకే అంటాడు కదా కొలొస్సీ రాసిన పత్రికలో, మొదటి పత్రికలో పౌలు అంటాడు, సో మీరు జగత్తు పునాది వేయబడకుంటే యేసుక్రీస్తు ప్రభులో మిమ్మల్ని ఏర్పాటు చేసుకున్నాను, నిర్ణయించుకున్నాను, పిలుచుకున్నాను, మిమ్మల్ని ఎన్నుకున్నాను అని దేవుడు చెప్తున్నాడు. మరి ఎన్నుకోబడిన సంఘంగా తెస్సలోనిక సంఘం ఏ విధంగా అయితే ఏర్పరచబడిందో మనం కూడా ఏర్పరచబడ్డాం. మరి మనం ఎలా జీవిస్తున్నాం? ఈ లక్షణాలు కలిగి మనం ఆ లక్షణాలు కలిగి ఉంటున్నామా? ఒకసారి మనం మనం పరీక్ష చేసుకుందాం. కళ్ళు మూసుకుందాం. కళ్ళు మూసుకుందాం. దయచేసి అందరూ కూడా కళ్ళు మూసుకోండి. ప్రభు సమయంలో తెస్సలోనిక సంఘం ఒక సవాలుగా మన మధ్యకు తీసుకొని వచ్చాడు.